Siddipet జిల్లా గజ్వేల్ ఆల్ అండ్ are colony Vemula ఘాట్లో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో చేనేత విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు.
విలేజ్ ఆర్ఆర్ కాలనీలో ఏర్ ఏర్పరచుకున్నటువంటి ఈ చేనేత కార్మిక విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఇది నా అదృష్టంగా భావిస్తూ మరి ఇక్కడి ఉన్నటువంటి పద్మశాలీలు, చేనేత కార్మికులందరికీ కూడా సిద్దిపేట జిల్లా పద్మశాలి పక్షాన వాళ్ళందరికీ కూడా ఆర్థిక శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇది కేవలం ఈ ఆర్ఆర్ కాలనీకే కాదు, ఇది యావత్ తెలంగాణకి కూడా ఆదర్శం కావాలి. యావత్ తెలంగాణలో కూడా ఇలాంటి విగ్రహాలు నిలవాలి. ఇంకా కూడా ఇలాంటి ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి ఈ ఇలాంటి విగ్రహాలు అంతటా కూడా మనం ఏర్పాటు చేసుకొని మన కుల కుల వృత్తి అయినటువంటి ఈ చేనేత పరిశ్రమను ముందుకు తీసుకెళ్లే విధంగా మరి వారికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు, అనేకమైనటువంటి రాయితీలు ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది. అనేకమైనటువంటి ఇన్నోవేటివ్ ఐడియాస్తో ప్రభుత్వం, ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి క్రియేటివ్ ఐడియాస్తో, ఇన్నోవేటివ్ ఐడియాస్తో చేనేత కార్మికులను ఆదుకోవాలనేటువంటి ఆకాంక్ష మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చేనేత కార్మికుని పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. ఒక్క పూట తింటే మూడు పూటలు పస్తులు ఉండేటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఉపాధి లేదు, ఆదరణ లేదు, గిట్టుబాటు ధర లేదు, శ్రమకు ఫలితం లేదు. కేవలం ఒక వంద వంద యాభై రూపాయలు దినమంతా కష్టపడితే కూడా ఒక మనిషికి ఈరోజు గిట్టుబాటు అయ్యే ప్రసక్తి లేదు. అదే మనం ఒక తట్ట మోయడానికి వెళ్తే కనీసం ఐదు నుంచి ఆరు వందల రూపాయలు వస్తున్నాయి. కానీ ఒక మన మన కులానికి సంబంధించి, మన మానానికి, మానవ మనుగడకు సంబంధించినటువంటి ఈ కుల వృత్తిని మనం ఇంకా పోషించుకుంటూ అలాగే ఉన్నట్టయితే కనీసం ఒక వంద రూపాయలు కూడా ఈరోజు సంపాదించుకోలేనటువంటి దుస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం దృష్టికి ఇవన్నీ కూడా సమస్యలను తీసుకొచ్చి మరి అనేక విధాలుగా వారిని ఆదుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వానికి మేమందరం కూడా చేతులు జోడించి మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.
ముఖ్య అతిథిగా డాక్టర్ కస్తూరి సతీష్ గారిని ఆహ్వానించడం జరిగింది. మరియు ఇక్కడికి విచ్చేసిన కుల బంధువులందరికీ సభాముఖంగా నమస్కరించి తెలియజేయడం ఏంటంటే, ఒక పద్మశాలి ఒక గౌరవాన్ని పెంచినట్లుగా మా ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం మేము చాలా గర్వపడుతున్నాము. ఇటు కార్యక్రమానికి విచ్చేసిన పద్మశాలి కుల బంధువులందరికీ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజులలో కూడా పద్మశాలి చేనేత కార్మికులు ప్రభుత్వం పరిష్కరించాలని మరియు అనేక సమస్యలతో కొట్టుముట్టాడుతున్న చేనేత రంగాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. రాబోయే రోజులల్లో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘంతో మమేకమై మాతో ఈ వేములగట్టు, ఈ are and are కాలనీల గ్రామాల పద్మశాలి కుల సభ్యులందరికీ ఐడి కార్డ్స్ ఇష్యూ చేయడం జరుగుతుంది. ప్రతి సమస్యలో మా కుటుంబ సభ్యుల్లా మేము కూడా వారి సమస్యలను పంచుకొని ఒక కుటుంబ సభ్యులుగా ఉంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇటు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నాకు ధన్యవాదాలు.